అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. హైదరాబాద్లో బీఆర్ఎస్ను దెబ్బతీసుడే congress వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్రా. లొల్లైతదని తెలిసే arekapudi gandhi కి పిఎస్సి పదవిచ్చి ఆంధ్ర తెలంగాణ సిచ్చు రాజేయాలని చూసిండ్రా. ఆంధ్రులకు అన్యాయం అవుతుందని సెంటిమెంట్ను రెచ్చగొట్టి జిహెచ్ఎంసీ ఓట్లల్లా లబ్ధి పొందేటందుకే ఈ డ్రామాలు ఆడుతుండ్రా అంటే అవుననే అంటుండ్రు రాజకీయాలు తెలిసినోళ్ళు. అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా స్కెచ్చా ఇది? ముఖ్యమంత్రి సారు arekapudi gandhi జబ్బల మీద తుపాకీ పెట్టి టీఆర్ఎస్ను కాల్చే ప్రయత్నం చేస్తుండని అంటుండ్రు పొలిటికల్ నిపుణులు. arekapudi gandhi congress పార్టీలో చేరింది లోకమంతా చూసింది, సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది దునియంతా చూసింది. కానీ అటు arekapudi gandhi నేను బీఆర్ఎస్ లీడర్ని అని బింకాలు వలుకుతుండు. మరి కండువా కప్పుకోమంటే అందరు కప్పుకుంటుర్రా అని కైతకాలు ఆడతాండు. అటు congress వాళ్ళు గాంధీ మా పార్టీ ఎమ్మెల్యే కాదని ధైర్యంగా చెప్తలేరు. వీళ్ళు దమ్ము ధైర్యాల గురించి ఇక మందికి నీతులు చెప్తాండ్రు. విపక్ష నేతలకి ఇయ్యాల్సిన పదవిని ఫిరాయించిన లీడర్కి ఇస్తే ఖచ్చితంగా అగ్గి రాజుకుంటదని రేవంత్ సార్ కెరకనే. దాంతోటి ఆంధ్ర తెలంగాణ ముచ్చట కూడా మీదకొస్తుంది. ఎవలన్నా ఇట్లా అనంగానే అగో చూసిండ్రా బీఆర్ఎస్ వాళ్ళకు ఆంధ్రోళ్ళంటే చిన్న చూపు అని సిచ్చు పెట్టించి దాంతోటి లొల్లి పెద్దగా చేస్తే వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఓట్లన్నీ గంపగుత్తగా మనకే పడతాయి, బీఆర్ఎస్ పతార పడిపోతుందని స్కెచ్ చేసి సెంటిమెంట్ను రెచ్చగొట్టేందుకే సీఎం సారు ఏకమత్ చేసిండని అంటుండ్రు చాలా మంది. తెలంగాణలో వచ్చినాక పదేండ్లు ఆంధ్ర తెలంగాణ అనే భేదం లేకుండా కేసీఆర్ సార్ పాలిచ్చిండు. congress వాళ్ళు రెచ్చగొట్టే తట్టు మాట్లాడినా హైదరాబాద్లో ఉండే అందరినీ కేసీఆర్ సారు హక్కున చేర్చుకున్నాడు. పదేండ్లలో ఎందడు కులాలు లొల్లులు ప్రాంతీయ విభేదాలు రాలే. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి congress లో చేరిన లీడర్లంతా బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఎట్లుండ్రో ఇప్పుడు ఎట్లా నాలుకను మడత పెడుతుండ్రో లోకమంతా చూస్తూనే ఉన్నది. పిఎస్సీ చైర్మన్ గాంధీకి ఇచ్చి ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ను మీదికి తెచ్చి బీఆర్ఎస్ను బదనాం చేసుడే ధ్యేయంగా రేవంత్ సారు స్కెచ్ అమలు చేసి ఏం తెలవనట్టు ఉంటుండని రాజకీయ విశ్లేషకులు కూడా బహిరంగంగానే చెప్తాండ్రు.